కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, బంగారంతో తయారు చేయబడిన భుజకీర్తులచే శోభిల్లు ఓ జగన్మాత. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత, రత్నఖచితమైన కంఠాభరణాన్ని, సువర్ణమయమైన చింతాకు పతకాన్ని, ముత్యాలహారాలు ధరించిన తల్లి. కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిఫణస్తని నాభ్యాలవాల రోమాళీ లతాఫలకుచద్వయీ. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిఫణస్తని, అమూల్యములైన తన స్తనద్వయంచే కామేశ్వర్ని ప్రేమరూపమైన రతనాలల్లుకొన్న తల్లి అంటే కామేశ్వరుని యందు శ్రీ లలితాదేవి గాఢమైన ప్రేమ కలిగి ఉన్నదని భావం. నాభ్యాలవాల రోమాళి లతాఫలకుచద్వయి, నాభిదేశం నుండి ప్రభవించిన నూగారు రూపమైన లతకు స్తనద్వయ రూపమైన రెండు ఫలాలుగా గల శ్రీదేవి. లక్ష్యరోమలతాధారత సమున్నేయ మధ్యమా స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయా. లక్ష్యరోమలతాధారత సమున్నేయ మధ్యమ, శ్రీలలిత శరీరం యొక్క ఊర్ధ్వభాగము అధోభాగము రెండు సమున్నతాలుగా ఉండడం వల్ల నడుము ఉన్నదా లేదా అనే భావం కలుగుతుండగా సన్నని నూగారు నడుము ఉన్నదని తెలియపరుస్తోంది. స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయ, స్తనభారం అధికం అవడం చేత నడుము వాలిపోతుందేమోనన్న భీతితో బంగారు పట్టిని ముమ్మారు బంధించిరా అన్నట్లు వళిత్రయంతో మూడు ముడతలతో శోభిల్లుచున్న ఓ జగజ్జనని జగన్మాత, నీకు ప్రణామాలు తల్లి.